యేసయ్య నామమునకే స్తుతి కలుగునుగాక. ఆమేన్. కీర్తన 103:4 వచనాన్ని గమనించినట్లయితే, సమాధిలో నుండి నీ ప్రాణమును విమోచించుచున్నాడు, కరుణా కటాక్షములను నీకు కిరీటముగా ఉంచుచున్నాడు. పాపముల చేత అపరాధముల చేత చచ్చి నివారమై సమాధి చేయబడినటువంటి నిన్ను నన్ను కూడా విమోచించడానికి యేసుక్రీస్తు ప్రభు పరలోకాన్ని విడిచి భూమి మీదకి ఆయన దిగి వచ్చాడు. విమోచన క్రయధనముగా తన ప్రాణమును పెట్టి తన రక్తమును కార్చి ఆ కలువరి సిలువలో మన పాపములకు ప్రాయశ్చిత్తము చేసి నిన్ను నన్ను కూడా ఆ సమాధి జీవితాన్ని నుంచి విడిపించి ఈ దినమున కరుణా కటాక్షము కలిగి జీవించున్నట్లుగా దేవుడు మనకు తన కృపను చూపించి ఉన్నాడు. కాబట్టి మనల్ని విమోచించినటువంటి మన రాజు అయినటువంటి ఆ క్రీస్తు వైపు చూస్తూ కృతజ్ఞతతో ఆయన కొరకు నమ్మకంగా బ్రతుకుదాం. దేవునిసన్నిధి మనకు తోడుగా ఉండును గాక. ఆమేన్.